కొడాలి నానికి ఏమైంది? మొదట్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అన్నారు. ఆ తర్వాత హార్ట్ ఇష్యూ అని చెప్పారు. గుండెలో 4 వాల్వ్లు ఉంటే అందులో 3 నాళాలు పూడుకుపోయాయని తెలిపారు. హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో కొన్ని రోజులుగా చికిత్స పొందుతున్నారు. కొడాలి ఇప్పుడెలా ఉన్నారు? ఆయనకు సీరియస్ ప్రాబ్లమా? టీడీపీ శ్రేణులు మాత్రం రెడ్ బుక్ భయంతో కొడాలి డ్రామాలు ఆడుతున్నారని అంటున్నారు. స్వయంగా మంత్రి నారా లోకేష్ సైతం రెడ్ బుక్ గుర్తుకొచ్చి కొందరికి హార్ట్ ప్రాబ్లంలు వస్తున్నాయంటూ పబ్లిక్గానే సెటైర్లు వేశారు. ఇప్పటికే వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్ తదితరులను లోపలేశారు. గత ప్రభుత్వ హయాంలో ఓవరాక్షన్ చేసిన వైసీపీ నాయకులందరితో ఊచలు లెక్కబెట్టించటం ఖాయమని లోకేష్ కన్ఫామ్గా చెబుతున్నారు. వంశీ, పోసాని తర్వాత నెక్స్ట్ జైలుకెళ్లేది కొడాలినే అంటూ తెలుగు తమ్ముళ్ళు సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. సరిగ్గా ఇదే సమయంలో కొడాలి నాని అనారోగ్యంతో హాస్పిటల్లో అడ్మిట్ కావటంతో ఆయన హెల్త్ ఇష్యూ పొలిటికల్ టర్న్ తీసుకుంది. అయితే రెడ్ బుక్ ఎఫెక్ట్ వల్లనో, హెల్త్ ప్రాబ్లంతోనో కారణమేదైనా కొడాలి నాని హెల్త్ కండిషన్ కాస్త సీరియస్గానే ఉందట. నానికి హార్ట్ స్ట్రోక్ వచ్చిందని బయట విపరీతంగా ప్రచారం జరుగుతోంది. రెడ్ బుక్కే ఆయన గుండెపోటుకు కారణమని టీడీపీ అంటోంది. అయితే స్ట్రోక్ రాలేదని వైసీపీ చెబుతోంది. ఆరోగ్యం బాగాలేకపోతే హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో జాయినయ్యారని, డాక్టర్లు టెస్టులన్నీ చేస్తే గుండెలో 3 వాల్వ్స్ మూసుకుపోయాయని చెప్పారట. ప్రాబ్లం క్రిటికలే అని, మెరుగైన ట్రీట్మెంట్ అవసరమని తెలుస్తోంది. చికిత్స కోసం నానిని ఏకంగా ముంబైకి తీసుకెళ్తారనేది లేటెస్ట్ అప్డేట్. స్టంట్ లేదా బైపాస్ సర్జరీ చేస్తారట. హైదరాబాదులోకే ప్రస్తుతం టాప్ హాస్పిటల్ ఏఐజీ. అక్కడ లేని ట్రీట్మెంట్ ముంబైలో ఉంటుందా? అంటే ఉంటుందట. కొడాలి నానికి మెరుగైన చికిత్స కోసం ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్కు తరలించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అందుకోసం కుటుంబ సభ్యులు ప్రయత్నాలు చేస్తున్నారు. డాక్టర్ పాండా ఇండియాలోకే ఫేమస్ హార్ట్ స్పెషలిస్ట్. ఆయనే కొడాలి నానికి హార్ట్ సర్జరీ చేయబోతున్నారని తెలుస్తోంది. గతంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, లాలూ ప్రసాద్ యాదవ్కి బైపాస్ సర్జరీ చేశారు ఆయన. రఘురామకృష్ణంరాజు, కొనకళ్ళ నారాయణకు బైపాస్ చేసింది కూడా డాక్టర్ పాండానే. అందుకే ఆ టాప్ డాక్టర్ దగ్గరే కొడాలి నాని సైతం సర్జరీ చేయించుకుంటారట. ఆయన కోసం కొడాలిని ముంబై షిఫ్ట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ వారంలోనే నాని గుండెకు బైపాస్ సర్జరీ జరగనుందని చెబుతున్నారు. కొడాలి నాని త్వరగా కోలుకోవాలని వైసీపీతో పాటు టీడీపీ నేతలూ కోరుకుంటున్నారు. తమ పార్టీ ఫైర్ బ్రాండ్ లీడర్ క్షేమంగా ఉండాలని వైసీపీ శ్రేణులు ప్రార్థనలు చేస్తున్నారు. సర్జరీ చేయించుకున్నంత మాత్రాన కొడాలిని వదిలిపెట్టేది లేదని, ఎంత త్వరగా తిరిగి వస్తే అంత తొందరగా నానిని అరెస్ట్ చేసి లోపలేయాలని టీడీపీ వర్గాలు పంతంతో ఉన్నాయి. గతంలో అచ్చెన్నాయుడికి సర్జరీ అయ్యాక కూడా జైల్లో పెట్టిన ఘటనను గుర్తు చేస్తున్నారు. కొడాలికి కూడా అదే గతి పడుతుందని పోల్చి చెబుతున్నారు.